రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఆదివారం ప్రశాంతంగా ముగిసింది. గ్రామ పంచాయతీ రెండో విడత పోలింగ్లో భాగంగా ఆదివారం అంతర్గం, పాలకుర్తి మండలాల్లోని 27 గ్రామాల్లో సర్పంచ్, వార్డు సభ్యుల కోసం జరిగిన పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంటకు ముగిసింది. 1 గంట వరకు క్యూ లైన్లో ఉన్న ఓటర్లను ఓటు వేయడానికి పోలింగ్ అధికారులు అనుమతించారు. కాగా గెలుపుపై అభ్యర్థులు ఎవరి ధీమాలో వారు ఉండగా ఓటర్లు అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటు రూపంలో బ్యాలెట్ బాక్సుల్లో ఉంచారు. కాగా అంతర్గం మండలంలో 17,930 ఓటర్లకు 15,491 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని, అలాగే పాలకుర్తి మండలంలో 28,118 మంది ఓటర్లకు గాను 23,030 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని పోలింగ్ అధికారులు వెల్లడించారు. అంతర్గం మండలంలో 87%, పాలకుర్తి మండలంలో 82% పోలింగ్ జరిగినట్లు అధికారులు తెలిపారు. కాగా సాయంత్రం 6 గంటల కల్లా ఫలితాలు వెల్లడి కానున్నాయి.